కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కరీంనగర్ లో పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా కరీంనగర్ ఐటీఐ కాలేజీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏఆర్ we are ల్యాబ్ను ప్రారంభించారు. ఉదయం టీఎన్జీఓ కళ్యాణ మండపంలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. దీంతో పాటు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది వారం రోజుల పాటు అనేక జిల్లాల్లో, ఐదు రోజుల పాటు అన్ని అన్ని జిల్లాల్లో కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహించడం మాత్రమే ఈ కార్య ఫోటో ఎగ్జిబిషన్. ఎందుకంటే తెలంగాణ అంటేనే ఎవ్వరి చరిత్ర వాళ్ళది, ఎవ్వరు దోషింది వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఒకరు ఒక రకంగా, ఇంకోరు ఇంకో రకంగా, ఇది కావాలనే ఎవరిది వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ నిజమైన చరిత్రను తెరమరుగు చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఇది తెలంగాణ ఉద్యమం అనేది, తెలంగాణ పోరాటం అనేది ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్క పార్టీకో సంబంధించింది కాదు. ఇది అన్ని వర్గాలు అందరూ కలిసి ఇవాళ యుద్ధం చేసినటువంటి సందర్భంలో అందరూ త్యాగం చేసినారు అని చెప్పి ఒక మంచి ఆలోచనను ప్రజల్లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిన చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ ప్రయత్నం.